Audio Jungle. Audio Jungle.
నమస్కారం, LOYA NEWS కు స్వాగతం.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వము బీసీల బిల్లును ముస్లింల పేరుతో అడ్డుకొని నానా యాతన చేస్తుంటే గౌరవ ఆలేరు శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారి నేతృత్వంలో ఆలేరు నియోజకవర్గం నుంచి ఢిల్లీలో జరిగే జంతర్ మంతరు ధర్నా బీసీలకు నలభై రెండు శాతం కావాలి ట్రైన్లలో మన ఫ్లైట్లో ఇక్కడికి రావడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీలను జనగణ కులగణ చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను అసెంబ్లీలో ఆమోదం తెలిపి, కేబినెట్లో ఆమోదం తెలిపి గవర్నర్ గారికి ఆర్డినెన్స్ ద్వారా అదేవిధంగా ప్రత్యేక ఆర్డినెన్స్ కేంద్ర ప్రభుత్వానికి పంపితే ఈనాడు కేంద్రంలో ఉన్నటువంటి మతతత్వ పార్టీ బీజేపీ పార్టీ కులాల పేరుతో మతాల పేరుతో ఈ బీసీలకు అన్యాయం చేయాలని చూస్తుంది. ఖబర్దార్, తెలంగాణలో ఎప్పుడైతే బీసీలము రాజ్యాధికార దిశగా వస్తుంటే ఓర్వలేక మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ, అక్కడ ఉన్నటువంటి బీజేపీ స్టేటు అధ్యక్షుడు ఇటువంటి కుతంత్రాలు కుళ్ళులు తయారు చేసి బీసీల రిజర్వేషన్ అడ్డుకుంటే రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో మిమ్మల్ని గల్లీలో కాదు ఇండ్లలో కూడా తిరగనీయమని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ వెంటనే రాజ్యాంగ పరంగా చట్టబద్ధంగా ఏవైతే రిజర్వేషన్ మాకు రావాల్సిందో అది వెంటనే కేంద్ర ప్రభుత్వం ఈరోజు పార్లమెంట్లో చర్చకు పెట్టి దాన్ని ఆమోదం తెలపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ జై రాహుల్ గాంధీ, జై సోనియా, జై బీర్ల ఐలయ్య.